జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై తెలంగాణ వ్యాప్తంగా ఆసక్తి నెలకొన్న నేపథ్యంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఉప ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరికి టికెట్ వస్తుందా అని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తూ ఉండగా, ఇటీవల ఆ టికెట్ తనకే వస్తుందని జూబ్లీహిల్స్ కాంగ్రెస్ నేత మొహమ్మద్ అజారుద్దీన్ అన్నారు.
అందరికీ నమస్కారం. నేను హండ్రెడ్ పర్సెంట్లో పోటీలో తప్పకుండా ఉన్నాను. ఈ ఎలక్షన్లో, బై ఎలక్షన్లో కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాం. అప్పుడు ఆ ఎలక్షన్ ఓడిపోయింది, ఇది చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇది ఎలక్షన్లో మంచి ఫైట్ చేస్తాం, మంచి కాంగ్రెస్కి నేను ఇస్తాం. నేను చెప్తున్నా కదా कि मेरे खड़गे साहब के ब्लेसिंग से, राहुल गांधी जी के ब्लेसिंग से, सोनिया मैडम की ब्लेसिंग से, प्रियंका जी की ब्लेसिंग से और हमारे जो बहुत चहेते चीफ मिनिस्टर है उनके ब्लेसिंग से और हमारे जो इंचार्ज है मीनाक्षी मैडम, जो मैं उनको काफ़ी almost like twenty one twenty years से जानता हूँ, उनके ब्लेसिंग से इंशाल्लाह हम ये सीट कांग्रेस को जीतेंगे और मैं ज़रूर यहाँ से उम्मीदवार होऊंगा, लड़ूंगा। और ऐसे लोग तो बहुत कह रहे हैं कि मीन स्पेकुलेशन तो होते रहते हैं, लेकिन मैं यहाँ से ज़रूर लड़ूंगा।
అయితే అజారుద్దీన్ వ్యాఖ్యల తర్వాత టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దాన్ని ఖండించారు. ఎవరికి వారు నిర్ణయించుకోవడం సరికాదని, సీటు ఎవరికి ఇవ్వాలో అధిష్టానం నిర్ణయిస్తుందని చురకలు వేశారు.
జూబ్లీ విషయంలో కూడా అజరుద్దీన్ గారు ఏదో నేను మళ్ళీ పోటీ పోటీ చేస్తానన్నాడు, తప్పేం లేదు. గతంలో ఆయన పోటీ చేశాడు కాబట్టి మళ్ళీ పోటీ చేస్తాను చెప్తా ఉన్నాడు. కానీ అది అంతిమం కాదు. ఎవరికి వారు నేను పోటీ చేస్తానంటే అది ఫైనల్ కాదు. కాంగ్రెస్లో ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. ఎవరెవరైతే ఆశ వాళ్ళు ఉంటారో వారంతా అప్లికేషన్ పెట్టుకోవాలి. పీసీసీలో పీఈసీ కూర్చుంటుంది, కొంత వడపోత కార్యక్రమం ఉంటుంది. మూడు పేర్లు ఐదు పేర్లు సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపుతాము. అక్కడ వడపోత తర్వాత సిడబ్ల్యూసి ఫైనల్గా అభ్యర్థి ప్రకటిస్తుంది. అప్పటి వరకు ఎవరెన్ని మాట్లాడుకున్నా, ఎవరు ఎక్కడ క్లెయిమ్ చేసుకున్నా అది అధికారికం కాదు.
అయితే ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు మరోసారి జూబ్లీహిల్స్ సీటు ఫైట్పై చర్చకు కారణమైంది. స్థానికుల్లో గెలిచేవారికే టికెట్ ఉంటుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ బయటి వారికి టికెట్ ఇచ్చే పరిస్థితి ఉండదని మంత్రి పొన్నం ప్రభాకర్ క్లారిటీ ఇచ్చారు. ఇక ఈ సీటు కోసం చాలామంది ఆశావాహులు ఉన్న తుది నిర్ణయం అధిష్టానం తీసుకుంటుందని అన్నారు.
ఒక మాట మాత్రం స్పష్టం, అభ్యర్థులు స్థానిక జూబ్లీ హిల్స్కు సంబంధించిన వాళ్ళే ఉంటారు. బయట నుంచి అభ్యర్థులు దిగుమతి ఉండదు. స్థానికంగా ఈ జూబ్లీ హిల్స్ ప్రజలతో వివిధ హోదాల్లో వివిధ సందర్భాల్లో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు సంబంధించిన అవకాశం. టికెట్ నిర్ణయం అనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. బట్ బయట నుంచి ఆశిస్తున్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం ఉండదు అనేటువంటిది పార్టీ ఆలోచన. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండద్దు ఎటువంటి దాని లోపల మళ్ళీ.
అయితే ఇలా అంటున్నప్పుడు మంత్రి పక్కనే అజారుద్దీన్ కూడా ఉండటం విశేషం. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి ఎవరా అనేది ఆసక్తిగా మారింది. బైపోల్లో స్థానికుడికే టికెట్ ఇవ్వాలని పార్టీ నిర్ణయం తీసుకుందనడంలో కొంత క్లారిటీ అయితే వచ్చింది. కానీ ప్రస్తుత రేసులో ఉన్న చాలామంది నేతల పరిస్థితిపై చర్చ మొదలైంది. గత ఎన్నికల్లో రెండో స్థానానికి పరిమితమైన అజారుద్దీన్తో పాటు స్థానికంగా పట్టున్న నవీన్ యాదవ్, పీజేఆర్ కుమార్తె విజయారెడ్డి, ఫిరోజ్ ఖాన్ తదితరులు రేసులో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ నలుగురు కూడా లోకల్ కావడంతో టికెట్ ఎవరికి దక్కుతుందా అనేది ఆసక్తిగా మారింది. నిజానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించడం కాంగ్రెస్ పార్టీకి అవసరం. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో హైదరాబాద్లో ఒక్క సీటు కూడా గెలవలేకపోయిన కాంగ్రెస్ ఇటీవల సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి మంచి ఊపు మీద ఉంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్లో గెలిచి రాజధానిలో తమ ఉనికి చాటుకోవాలని చూస్తూ ఉంది. అలాగే బీఆర్ఎస్ కూడా ఈ ఉప ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యుల్లో ఒకరికి టికెట్ ఇచ్చి సానుభూతి ఓట్లతో గెలవాలని బీఆర్ఎస్ భావిస్తూ ఉంది. అయితే బీఆర్ఎస్ నుండి పీజేఆర్ కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తంగా చూస్తే ఈ ఉప ఎన్నిక హైదరాబాద్ రాజకీయాల్లో కీలకంగా మారింది. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను బీజేపీ కూడా సీరియస్గా తీసుకుంది. అంతర్గత సర్వే ఫలితాలు, మిత్రపక్ష అభిప్రాయాల కోసం వేచి చూస్తూ ఉంది. బీజేపీ తరఫున ఎల్ దీపక్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి వంటి నాయకులు టికెట్ కోసం ఆశిస్తూ ఉన్నారు. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇక్కడ గట్టి పోటీ ఇచ్చిన ఎంఐఎం కూడా ఈసారి బరిలోకి దిగే అవకాశం ఉన్నట్లు కనిపిస్తూ ఉంది. అయితే గోపీనాథ్ హైట్రిక్ విజయం తర్వాత ఆయన మరణం ఉప ఎన్నికలను అనివార్యం చేసింది. కాగా తమకు సిట్టింగ్ స్థానంలో ఉన్న జూబ్లీహిల్స్ నుండి బీఆర్ఎస్ ఎవరిని బరిలోకి దింపుతుందా అనేది ఉత్కంఠగా కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవడం రాజకీయంగా చాలా కీలకం. మరి ఇలాంటి పరిస్థితుల్లో అధికార కాంగ్రెస్ నుండి ఏ నేత బరిలో ఉంటారో, అజారుద్దీన్ని పక్కన పెట్టుకొని మంత్రి పొన్నం చేసిన వ్యాఖ్యలకు అర్థమేంటో త్వరలోనే తేలుతుంది.